ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
చెల్లెని తీసుకురా పోయి. సరే అమ్మా. పిల్లను ఇప్పుడే మంచిగా చూసుకో. అట్లాంటి కలర్ దొరకది, అట్లాంటి అమ్మాయి దొరకది, అట్లాంటి కలర్ దొరకది, అట్లాంటి అమ్మాయి దొరకది. మంచిగా చూసుకో.
ఒరే తమ్ముడు, మనకు కూడా పెళ్లి చూపులప్పుడు గిట్టనే కింద కూర్చున్నారా. తర్వాత ఏం చేసిర్రా? ఇక్కడెక్కి ఆడతారు. మూడో నెంబరు ఇక్కడెక్కి ఆడతారు. మూడో నెంబరు. ఏం తమ్ముడు, మంచిగా చూసుకో పిల్లను. నచ్చిందా మరి?
నచ్చింది.
నచ్చిందట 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 నచ్చిందట
నచ్చిందట, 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 నచ్చిందట,
మరి నీ సంగతి ఏందే, నచ్చిందా నీకు?
నచ్చిందట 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 నచ్చిందట.
నచ్చిందట, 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 నచ్చిందట.
మా పెట్టుబోతలు అట్లా ఇట్లా ఉండయి, ఒక రేంజ్లు ఉంటాయి. చూసుకో మంచిగా ఇప్పుడే.
బాగా పెట్టిపోతలు అంటున్నావు, మరి ఏమేమి పెడతారు మీరు?
తట్టా చీపిరి.
ముంత బొంత.
గవ్వ నాకెందుకు పెడతారు?
అగో ఇల్లరికం అంటే అట్టిగానే అనుకున్నారా? ఎవరా తమ్ముడు?
ఆ, ఇల్లరికమా? నాకు అట్లా చెప్పలేదే.
చెప్పుతున్నా కదా ఇల్లరికం అని. అయినా మా అల్లుళ్ళు పడి ఉంటలేరా? ఏం అల్లుళ్ళు?
మరే మరే
మరే మరే
అయినా మా ఇంటికి ఇల్లరికం అల్లుడుగా రావాలంటే అదృష్టం ఉండాలే, పెట్టి పుట్టాలే. ఊరంతా మా కుటుంబం గురించి చెప్పుకుంటారు.
అమ్మ, వీళ్ళు ఎట్లా ఉన్నారు? ఈ సంబంధం వద్ద ఏమొద్దు, పోదాం పా.
ఛీ, మొత్తం మీద మా చెల్లెకి వచ్చిన సంబంధం చెడగొట్టి మంచిగా కూర్చున్నారు కదా.
చెడగొట్టుడు కాదు, వాణ్ణి మేము కాపాడుకున్నాం.
సాటి మగాలుగా అది మా ధర్మం, మా బాధ్యత.
ఓ పలగొట్టిరితి. ఛీ, మంచి సంబంధం.
అవును, పిల్లగాడు కూడా మంచిగానే ఉన్నాడు, వాళ్ళ కుటుంబం కూడా మంచిగానే ఉంది.
ఆ పిల్లగానోళ్ళు ఇల్లరికం కూడా అత్తను ఒప్పుకున్నారు. ఛీ,
మా లెక్క ఇంకొకడు బలి కావద్దని చెడగొట్టినాం. అయినా మేము మీ మొగోళ్ళనని ఎప్పుడన్నా గుర్తించిరానే? అయ్యో నా మొగుడు బట్టలు పిండుతుండు, అయ్యో నా మొగుడు వంట చేస్తుండు, అయ్యో మా మొగుడు బాయికాడికి పోతుర్రు, అయ్యో నా మొగుడు బర్రె పెండ తీస్తుండు. చివరికి కుక్క తినే అన్నం కూడా మాకు పెట్టిర్రు. కానీ మీరు ఎన్ని అనుకుంటూ వచ్చినా కానీ పడుకుంటూ వస్తున్నాం. మా మీద కొంచెం కూడా జాలి చూపిస్తలేరేందే.
అయినా ఇవన్నీ మిమ్మల్ని అని మిమ్మల్ని బాధ పెట్టాలని కాదే. అయినా మేము ఎక్కడికి వచ్చినాం? మీ దగ్గరికే కదా. మీ అమ్మని చూసుకోవడానికి ఎవరు ఉండరు, ఉన్నది ముగ్గురు బిడ్డలే కదా. పెళ్ళిళ్ళు చేసుకొని పోతే అనాథ లెక్క ఇంట్లో ఉంటుందని చెప్పి మేమే కొడుకులమే ఉందామని చెప్పి వచ్చి ఇక్కడికి తల ఒక పని చేసుకుంటా, అచ్చి రాని పనులు చేసుకుంటా వీలైన కాడికి చేస్తాను. ఉన్న ముగ్గురు బిడ్డలకి ముగ్గురు అల్లులు ఇల్లరికం వేస్తే ఊళ్ళో మీకే కాదే చెడ్డ పేరు. అందుకే ఈ సంబంధం చెడగొట్టినాం. ఆ ఉన్న మూడో అమ్మాయినన్నా అత్తారింటికి పంపిద్దామని. మీకు కూడా చెడ్డ పేరు అంటే ఏముండదు.
నన్ను క్షమించండి. మా కుటుంబం గురించి మీరు ఇంత మంచిగా ఆలోచిస్తారని మేము అనుకోలేదండి.
ఏడవకే. అయినా ఇది మీ కుటుంబం ఏందే, మన కుటుంబం అది.
మీరు మారిర్రని మాకు మస్తు సంతోషం ఉన్నదే. లేవుర్రి, ఏడవకుర్రి.
ఏడవకే, అసలుకే పెండెత్తే టైం అయింది. మీ అమ్మ భజన వేస్తుంది మా మీద.
అవును
మీరు మారిరు కదా, నాకు అది జాలే. తిండేమన్నా పెడతారా మరి?
పెడతామండి.
ఆకలి అవుతుంది.
పార్రి, కొంచెం అంత తిన అన్న బాయికాడికి పోతాం ఇక.
పారి.
అవ్వా, అన్ని నొప్పులు పాడైనాయి, జ్వరం పాడు జ్వరం బాగా వచ్చే శాతన అయితలేదు, ఏమైతలేదు. అవ్వో లేడు వేర్రు. ఓ పెద్దదానా, ఓ చిన్నదానా, నడిపిది ఏడవేనవే, ఇట్రార్రే. అవ్వో
ఏందే అమ్మ పొద్దుటి నుంచి ఒకటే తిరిగి కొడతాన్నావు?
నీకు జ్వరం వచ్చుడేమో కానీ పొద్దు అంచు సతాయిస్తున్నావు.
ఏందే అక్కలు, అమ్మకి జ్వరం వస్తే మనమే కదా చూసుకునేది, గట్లంటారు ఏందక్క?
అమ్మనే కదా చెప్పింది మంచిగా చూసుకుంటే నెత్తి నెక్కి కూర్చుంటారని, అందుకే ఇట్లా చూసుకుంటాను.
అయ్యో అమ్మ, ఎందుకు లేస్తానవే?
చిన్నప్పటి నుండి మిమ్మల్ని ఎంత మంచిగా చదివింది. నేను జ్వరం రాగానే గిన్ని మాటలు మాట్లాడబడతారు. మీ అయ్య విడిచిపెట్టిపోయినా కూడాను ఎంత మంచిగా చదువుకున్నాను మిమ్మల్ని. మంచి మంచి చదువులు చదివించి మీరు కోరుకున్న మొగళ్ళని తీసుకొచ్చి లగ్గం చేసి మీరు గింతగానం ఎందుకే నా మీద పగ? గింత జ్వరం రాగానే కన్ని మాటలు మాట్లాడబడతారు. ఎవరు చూసుకుంటారే నన్ను? ఎవరు చూసుకుంటారు చెప్పు? మీరు చూసుకుంటారనే కదా నేను మిమ్మల్ని ఇంత మంచిగా చూసుకున్నా. నేను మిమ్మల్ని బయటికి ఇస్తే మంచిగా చూసుకుంటారో చూసుకోరని అల్లుళ్ళని కూడా ఇల్లరికం తెచ్చుకున్నా కాదే. నన్ను ఊరంతా గయ్యాడిది అన్నా కూడాను నా పిల్లల కన్నా ఎక్కువ నాన్న అనుకొని మిమ్మల్ని గుండెల మీద పెట్టుకొని చూసుకున్నా కాదే. ఎందుకే ఇట్లా మాట్లాడతారు? ఎప్పుడో గుర్తుకు రాని మీ అయ్య నాకు గుర్తుకొస్తుండు కాదే. ఎందుకే ఇట్లా చేస్తారు? భర్త చూసుకున్నట్టు కన్న తల్లిదండ్రులు చూసుకోరే, అట్లాంటిది కడుపులో పుట్టిన మీరే చూసుకుంటలేరు కాదే. మిమ్మల్ని గుండెలు పెట్టుకొని చూసుకున్నానే, అట్లాంటిది నా మొగడు ఎక్కడ వేండా అన్న జాడ లేకుండా కూడాను మర్చిపోయి మీరే నా బతకని అనుకున్నా కాదే. ఎందుకే ఇట్లా చేస్తుర్రు? భార్య భర్తలు ఒకరికొకరు తోడన్న విషయం మర్చిపోయింది. ఇప్పుడు అర్థమవుతుంది ఈ మట్టి బుర్రకు.
అబ్బో అయ్యో అని ఏడ్చినంత మాత్రం కరుగుతామాయే కదా చెల్లె. అయినా మొన్నటిదాకా ఏమన్నావే అమ్మ, మొగులను చెప్పు చేతలు పెట్టుకోవాలన్నది, ఇప్పుడేమో నువ్వేందే మొగుని కోసం ఏడుతున్నావు. గట్ల దగ్గుతుందేందే చెల్లె?
అవునే అక్క, బాగా తగ్గుతుంది. కరోనా గిట్ల వచ్చిందేమోనే, ముక్కు మూసుకో.
ఏం ఏమోనే చెల్లె, పాయే ఇక్కడ తొందరగా పోదాం.
అయ్యో ఏందే అక్క, అమ్మని గట్ల అంటారు?
నీ దాకా వచ్చినాక నీ అమ్మ గుణం నీకే తెలుస్తుంది.
ఏడవకమ్మా, నీకు నేనున్నా కదా.
గట్టి గట్టిగా పడతానే ముచ్చట్లని.
ఏమైతుందో
ఉక్కులు మూసుకొని వస్తారు, గట్టి కొడతారు. ఏమైందే?
అంతగానో కోరుతుర్రు.
ఏం కాలే, మా అమ్మకు కరోనా వచ్చిన అంటుంది మా చెల్లె.
కరోనానా? ఎవరు చెప్పిర్రే?
మా చెల్లెనే అన్నది, బాగా తగ్గుతుంది.
దగ్గినంత మాత్రాన కరోనా అనుకుంటారా?
జ్వరం గిట్ల వచ్చిందా?
ఏమో మేము ముట్టుకుని కూడా ముట్టుకోలే, మాకు భయమైంది.
అరే మీరేం మనుషులే, కన్నతల్లి గట్లుంటే భయమైందని ముట్టుకోలే అంటారు.
ఆ రోగం మాకు అంటుకుంటే
మందు గోళీలా నేసిరా లేదా?
మేము ఏదేయలే.
అరే మీరే ఉన్నారే జరూరి.
చే జరుగురి, మేమన్నా పోయి చూస్తాం, మీరు ఉండి దాటిగా.
దాయే చెల్లె.
అత్తమ్మ, అత్తమ్మ, జ్వరం వచ్చిందటగా, ఎట్లున్నది?
అవును బిడ్డ, జ్వరం వచ్చి కాళ్ళెత్తులు అన్నీ గుంజుతున్నాయి, మంటనైతుంది.
అయ్యో అత్తమ్మ,
బాగానే కాలుతుంది కదరా. అరే తమ్ముడు, ఇది అడుకురా పో, నెత్తికి పెడదాం. బాగా కాలుతుందిగా. ఏమైందిరా?
అత్తన్న అన్న
అత్తమ్మ ఇటు పెట్టుకోలే.
కాళ్ళన్నీ గుంజుతున్నాయి కావచ్చు. అయ్యో కాళ్ళు ఇటు పెట్టత్తమ్మ.
ఆ కాళ్ళు వత్తురా, కాళ్ళు నాలుగు. అరే తమ్ముడు, టాబ్లెట్ ఉండే కదా, తీసుకురా పో, తీసుకురా.
తీసుకొత్తన్నా.
నీళ్ళు కూడా తీసుకురా. అలా బిడ్డలు ఉన్నట్టే కానీ తల్లిని గింత పట్టించుకుని లేదు.
ఇగో అత్తమ్మ, ఈ గోలు వేసుకోర్రి.
నీళ్ళు కాలు నాలుగు రా, కొద్ది కాలు నాలుగు కాళ్ళు.
సరే అన్న.
బాంచన్ బిడ్డలారా,
బిడ్డలు ఉన్నట్టే కానీ గింత పట్టించుకునే తల్లికి జ్వరం వస్తే
నీ బాంచన్ బిడ్డ.
ఏం బిడ్డలు కన్నామో ఏమో.
అవునే అన్న, తల్లినే చక్కగా చూసుకుంటలేరు. రేపు మనకొచ్చినాక మన పరిస్థితి కూడా ఇట్లనే కావచ్చే. ఏం బిడ్డలో ఏమో.
అబ్బో
అత్తమ్మ పండుకో, డాక్టర్ని పిలిపిస్తాం కదా, ఎందుకు లేస్తాను?
అయ్యో పండుకోపోయారు అత్తమ్మ.
అటు పట్టుకోరా, అటు పట్టుకో.
కొద్దిసేపు కూర్చుంటా బిడ్డ.
ఎమ్మెల్యే అత్తమ్మ.
పండుకుంటే అయిపోగా అత్తమ్మ, డాక్టర్ని పిలిపిస్తాం కదా ఇప్పుడు.
పండుకొని పండుకొని బొక్కలు నొస్తున్నాయి. ఓ కూసో కూసో.
అరే తమ్ముడు కింద కూర్చోలే.
అద్దు బిడ్డ, నిన్నే కూర్చోర్రి. మీరిద్దరూ చేసిన సేవలకు మీ కాలు కడిగి నెత్తిలో పోసుకున్న తప్పులేదు బిడ్డ. మీకు చెయ్యరాని పనులన్నీ చేపించిన నేను. బర్ల కాడికి బర్ల పెండ తీపిచ్చిన, ఇల్లు ఉడిపించిన, బోలు తోపించిన, అన్ని పనులు చేపించిన. నా బిడ్డలు చేయని పని కూడా వంట కూడా చేసి పెట్టిర్రయ్యా. నాకు బుద్ధి వచ్చిందయ్యా. నా బిడ్డలు గింత రోగం వచ్చిందని ఇడిచిపెట్టిపోయిర్రు. మీరు వచ్చి మాకు సేవలు చేసిర్రు నాయనా. మీరు నాకు ఎప్పుడు కొడుకులు లెక్కనే. నా బిడ్డలకి ఎట్లనో మీరు కూడా నాకు గట్లనే.
గంత గంత మాటలు ఎందుకు అత్తమ్మ, నిన్ను కూడా మేము కన్న తల్లి కంటే ఎక్కువనే అనుకున్నాం.
అందుకే కదా అత్తమ్మ, మీరు ఏమన్నా కానీ పడుకుంటూనే ఉన్నాం.
సరేనా సరే నాయన, నా తప్పైంది, మీ కాలు మొక్కుతా.
అద్దత్తమ్మ గంత మాట నాకు.
అంతద్దు, మీరు వయసులో మాకన్నా పెద్దోళ్ళు అత్తమ్మ, మీరు ఆ మాట అనకూడదు.
సరే, ఇప్పుడు అందరం కలిసి మంచిగా ఉందాం. మీరిద్దరు నా కొడుకులయ్యా. నన్ను కాదని పోయిన వాళ్ళు మళ్ళీ ఎందుకు వచ్చిర్రే?
అమ్మా, నీలోపటి ఈ మార్పు కోసమేనే మేము అట్లా చేసింది. లేకుంటే నువ్వంటే ప్రేమ లేక కాదే, మీ అల్లుళ్ళకు కూడా నువ్వంటే ఎంత ప్రేమలో తెలవాలనేనే అమ్మ మేము ఇట్లా చేసింది. ఇప్పటికైనా మనం కలిసి ఉందామే అమ్మ. మీ అల్లుళ్ళు మంచోళ్ళే, వాళ్ళకి ఎట్లాంటి పనులు చెప్పకే అమ్మ, మేమే చేస్తాం ఇప్పటి నుంచి.
సరేనే, జరిగిందేదో జరిగిపోయింది. అందరం ఒక కుటుంబంతో అందరం మంచిగా కలిసిమెలిసి ఉందామే. దా బిడ్డ దారు.